దేవుని నామానికి స్తోత్రములు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ ఉదయకాలపు శుభాలు. ఈనాటి ఆత్మీయ అనుదినాహారముగా కీర్తన గ్రంథం ఎనభై ఎనిమిది పదమూడవ వచనము చదువుకుందాం. Psalm number eighty eight thirteen verses. ఎనభై ఎనిమిదవ కీర్తన పదమూడవ వచనం. యెహోవా, నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్ధన నిన్ను ఎదుర్కొను. చదవబడినటువంటి ఈ లేఖన భాగంలో ఇది కోరహు కుమారులు రాసినటువంటి కీర్తన. మొదటి వచనంలో కూడా అంటాడు ఆయన, యెహోవా నాకు రక్షణకర్తవగు దేవా, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టునాడు, నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక, నా మొర్రకు చెవియొగ్గుము. నేను ఆపదలతో నిండి ఉన్నాను, నా ప్రాణము పాతాళమునకు సమీపించి ఉన్నది. భక్తుడైనటువంటి భక్తులు కోరహు కుమారులు రాత్రివేళ కూడా వారు ప్రార్థించారు. రాత్రివేళ ఆయన సన్నిధిని మొర్రపెట్టారు. వారికి ఉన్నటువంటి ఆపదలు, వారికి ఉన్న ఇబ్బందులు, వారికి ఉన్నటువంటి కష్టములు వారు చెప్పి రాత్రివేళ కూడా మొర్రపెట్టారు, ప్రార్థించారు. వారు అంతటితో ఆగిపోలేదు, రాత్రితోనే ఇది అవ్వలేదు. మళ్ళీ ఉదయకాలమే పదమూడవ వచనం, యెహోవా నేను నీతోనే మనవి చేయుచున్నాను, నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. నేను ఉదయకాలం రాత్రివేళ ప్రార్థించాను, నేను ఆపదలతో నిండి ఉన్నాను, కష్టాలతో నిండి ఉన్నాను, అయ్యా నీకు చాలా నేను మొరపెడుతున్నాను అని చెప్తున్నాడు భక్తుడు. మళ్ళీ ఉదయకాలం కూడా మొరపెడుతున్నాడు. ప్రొద్దుటే నా ప్రార్థన నీకు ఎదురుగా వస్తుంది, నిన్ను ఎదుర్కొంటుంది, నేను అంత సిద్ధపడి ఉన్నాను అని భక్తుడు తన కీర్తనలో రాస్తున్నాడు. నేను నీతోనే మొరపెట్టుచున్నాను. ఎందుకు అనంటే నా మనవి ఎవరు వినరు, నా మనవి ఎవరు వినరు కనుక ప్రభువా నేను నీతోనే మనవి చేయుచున్నాను. నిజంగా మనం మనుషులతో మనవి చేస్తే మనుషులు స్పందించరు, మనుషులు దానికి ఏమీ చేయలేరు, మనిషి ఏమీ చేయలేడు. మనిషికి మనం పోయి మనవి చేస్తే, మనిషికి పోయి మనం మనం ప్రార్థనలు చేస్తే వారు వింటారా? వారు ఏమైనా దేవుళ్ళ? కాదు కదా. కాబట్టి భక్తుడు అంటున్నాడు, నేను నీతోనే మనవి చేయుచున్నాను. రాత్రివేళ చేశాను, అలాగనే ఉదయకాలంలో కూడా నా ప్రార్థన నిన్ను నీ దగ్గరికి ఎదురుగా నీకు ఎదురుగా వస్తుంది, నేను తీసుకుని వస్తున్నాను అని భక్తుడు ప్రార్థనలో ఈ భక్తులు మైమరచి లేదా తన్ను తాను ఎవరో చూస్తున్నారని లేక ఎవరైనా వినాలనో ఎవరైనా చూడాలనో వారు ప్రార్థించడం లేదు. దేవా నేను నీతోనే నీతోనే అనే మాట ఉంది కదా అక్కడ మనం చదివినప్పుడు, నేను నీతోనే ప్రార్థించుచున్నాను. ఉదయకాలంలో వారు దేవునితో చక్కటి ప్రార్థనలు చేశారు. దేవునితో వారికి ఉన్న అనుబంధం, అనుభవాన్ని వారు వివరిస్తున్నారు ఈ కీర్తన అంతటిలో. చుట్టుపక్కల ఉన్నటువంటి అన్యులు లేదా నెలవర్లు, స్నేహితులు అందరూ విడిచిపెట్టేశారు, అందరూ మాకు దూరం అయిపోయారు ప్రభువా, చాలా మేము బాధపడుతున్నాం, చాలా కష్టపడుతున్నాం, అసలు నిజంగా నేను సమాధిలో దిగు దిగేవారిలాగా అయిపోయింది నా పరిస్థితి అని ఇవన్నీ కూడా చెప్తూ, అద్భుతాలు ప్రేతలు లేచి నిన్ను స్తుతిస్తాయా, మరి మృతులు నీకు అద్భుతాలు మృతులు చూపిస్తావా, నేను సజీవుడినై నిన్ను గురించి నేను చెప్తాను కదా అని నా ప్రార్థన నీతోనే, నేను నీతోనే మనవి చేయించున్నాను. ఒక్కోసారి మనం అంట నేను మాట్లాడి నీతోనే, దిక్కులు అటు ఇటు చూస్తావేంటి అని అన్నట్లుగా మనం కొన్నిసార్లు మాట్లాడుతున్నప్పుడు దేవునితో అంటున్నాడు, ఆయన అంటున్నాడు, ప్రభువా నేను నీతోనే చెప్తున్నానయ్యా, నీతోనే నేను మనవి చేస్తున్నాను అని ఆయన ప్రార్థిస్తున్నాడు. ఎంత అద్భుతం అండి, దేవునితోనే మనం ప్రార్థించటం. మన ప్రార్థనలు ఏ ఎప్పుడు చేసినా దేవా నేను నీతోనే మనవి చేయుచున్నాను. కొన్నిసార్లు మనం ప్రార్థనలు ఇతరులు వినాలని మనం ప్రార్థిస్తాము, అది తప్పు. ఇతరుల మీద ఉన్న కోపము, భార్య మీద ఉన్న కోపము, భర్త మీద ఉన్న కోపము, సేవకుల మీద ఉన్న కోపంతో, బాధతో కంప్లైంట్ చేస్తూ మనం ప్రార్థన చేస్తాం. అది చేయకూడదు, అట్లా తప్పది. ఎందుకు అనంటే వీరు కానీ వారు కానీ, నీ భార్య కానీ నీ భర్త కానీ నీ పిల్లలు కానీ, లేదా నువ్వు సేవకుల మీద బాధపడుతూ చేసినందువల్ల కానీ, ఈ వాటి వల్ల ఏమీ ప్రయోజనం లేదు. నీ ప్రార్థన దేవునితోనే ఉన్నప్పుడు ఆయన కదా మన ప్రార్థనలు వినేది, ఆయన కదా మనకు జవాబు ఇచ్చేది, ఆయన కదా మనల్ని ఉద్ధరించేది, ఆయన కదా మనల్ని సరిదిద్దేది, ఆయన కదా మనల్ని లేవనెత్తేది. కాబట్టి నేను నీతోనే మనవి చేయుచున్నాను అన్నట్లుగా భక్తుడు మనం కూడా అలాగనే చేయాలి తప్ప మరొకటి రాకూడదు. ఇతరుల తప్పులు ఎత్తి చూపకూడదు. మన ప్రార్థనలో ఇతరుల తప్పులు ఎత్తి చూపకూడదు. కొన్నిసార్లు మనం మన అవసరాలు ఇతరులకు వినపడేటట్లుగా చేస్తాం, ఇతరులకు వినపడేటట్లుగా చేస్తాం. నాకు రైస్ లేదు ప్రభువా, నాకు బట్టలు లేవు, నాకు ఆహారం లేదు, ఇలా మనం నలుగురిలో ప్రార్థన చేస్తున్నప్పుడు, సంఘంలో చేస్తున్నప్పుడు మన అవసరాలు ఇతరులకు వినబడేలా చేయవలసిన అవసరం లేదు. అక్కడ సంఘపరమైనటువంటి ప్రార్థనలు చేయాలి. వ్యక్తిగతంగా ఒకవేళ నీ అవసరతలు ఏమున్నాయో వాటిని నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడుకో, దేవునితో చెప్పు. కానీ మనం పెద్దగా మనం చేస్తున్నప్పుడు అలాంటి అవసరాల గురించి అవతలి వాళ్ళు <clears throat> ఓహో వీళ్ళకి బట్టలు లేవు అనుకుంటా, వీళ్ళకి బియ్యం లేవు అనుకుంటా, వీళ్ళకి సరుకులు లేవు అనుకుంటా అనేలా మన ప్రార్థనలు ఉండకూడదు. వాళ్ళు అవి విని ఏదో సహాయం చేస్తారన్నట్లుగా మనం, లేదా అయ్యో వీళ్ళు ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారా అనుకునేటట్లుగా మన మీద ఏదో సింపతి చూపేటట్లుగా మనం ప్రార్థన చేయకూడదు. అది మంచిది కాదు. అది పరిసయ్యులు అట్లా చేసేవారంట. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఏడో వచనంలో పరిసయ్యులు ప్రార్థన అలాగుంటుంది, మనం అలా చేయకూడదు. ఒకసారి మనం చూస్తే ఆరో అధ్యాయము ఏడో వచనంలో, మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు ఉచ్చింపవద్దు. ప్రార్థన చేస్తున్నారు, ఆ మాటల్లో ఆ ప్రా ఆ ప్రార్థనలో వ్యర్థత ఉండొద్దు, వ్యర్థమైన మాటలు ఉండొద్దు. ఎందుకంటే ప్రార్థన చేసేది మనిషికి కాదు, దేవాది దేవునికి చేస్తున్నాం, సర్వశక్తి గల దేవునికి చేస్తున్నాం. ఆయనట మన అక్కర్లు మీరు మీ తండ్రిని అడగక మునిపే అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో అని తెలుసు. కాబట్టి మన అక్కర్లు ఎరిగిన దేవుడు ఆయన, మన అవసరాలు ఎరిగిన దేవుడు ఆయన. అలాంటి ప్రేమగల దేవుని ముందు, పరలోక తండ్రి ముందు, దేవా నేను నీతోనే మనవి చేస్తున్నాను, నేను నీకే ప్రార్థన చేస్తున్నాను అనేటువంటి విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి. కానీ పరిసయ్యులు చేసేవారట ఏమని అక్కడ రాసుంది, వారు తమ మనవి వినబడునని తలంచుచున్నారు. రాసింది. తమ మనవి ఎవరు వినాలని? దేవుడు వినాలనా లేకపోతే మనుషులు వినాలనా? మనుషులు వినడం వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు. అందుకే మనం ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు దేవుని మందిరంలో, సంఘంలో విశ్వాసులతో కలిసి నీవు చేస్తున్న ప్రార్థన అది ఎలాగుండాలి అంటే ఎటువంటి కంప్లైంట్లు లేని విధంగాను, ఎటువంటి ఇతరుల మీద ఆరోపణలు చేసేది లేకుండాను, పిల్లల మీద, భార్య మీద, భర్త మీద ఆరోపణలు చేసేదిగా ఉండదు. ఒకవేళ వాళ్ళు వినని పరి పరిస్థితుల్లో ఉన్నట్లయితే ఒకటే ప్రార్థించాలి, ప్రభువా నా కుటుంబాన్ని మార్చు, నా భర్తను మార్చు, నా భార్యను మార్చు, వాళ్ళు మారాలి నాయన అని మాత్రమే అడిగితే సరిపోతుంది. కానీ వాళ్ళ వ్యక్తిత్వాలు, వాళ్ళ లోపాలు అన్నీ దేవుని ముందు నలుగురు వినబడేలా ప్రార్థనలో చెప్పడం వల్ల మనకి ఏమీ ప్రయోజనం రాదు, వాళ్ళు మారరు, దేవుడు అంగీకరించడు. ఆ ప్రార్థన ఎంతకాలం చేసినా అది సక్సెస్ కాదు. ఒకవేళ ఎవరైనా మనకు బాధ పెట్టిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఎవరైనా మనకు అన్యాయం చేసి, ద్రోహం చేసి, మనల్ని హింసించినట్లయితే వాళ్ళ కోసం కూడా యేసయ్య చెప్పారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో అక్కడ కూడా అంటాడు ఏమని? మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. హింసించే వారి కొరకు, బాధ పెట్టే వారి కోసం కూడా మనం ప్రార్థించాలట. కాబట్టి మరి హింసించే వారి కోసం, బాధ పెట్టే వారి కోసం కూడా ప్రార్థించాలా అంటే ప్రార్థించాలి. ప్రభువా, నాకు ఇలాంటి హింస వస్తుంది, నాకు ఇలాంటి మరి బాధ కలుగుతుంది ప్రభువా, వాళ్ళు నేను అన్యాయం చేయకపోయినా నాకు ఇలాంటి అన్యాయం చేశారయ్యా అని ప్రార్థించాలి. అన్యాయం లేకపోయినా ఏదో మనసులో బాధ పెట్టుకుని ప్రార్థించడం వల్ల కూడా ఒరిగేది. నిజంగా హింసిస్తే, నిజంగా అన్యాయం చేస్తే, నిజంగా ద్రోహం చేస్తే వాళ్ళని మనం ప్రభువా వాళ్ళని జ్ఞాపకం చేసుకో, వాళ్ళకు కూడా క్షేమం కలగాలి, వాళ్ళకు కూడా మేలుకరంగా ఉండాలి ప్రభువా అని మనం ప్రార్థించాలి. కనుక ఈ ఉదయకాల సమయంలో ఎవరికి మనం చేస్తున్నాం ప్రార్థన? సర్వశక్తి గల దేవునికి చేస్తున్నాం, జీవం గల దేవునికి చేస్తున్నాం. ఈ స్పృహతో మనం ఎప్పుడూ ప్రార్థించాలి. బైబిల్ గ్రంథంలో ఒక భక్తుడిని నేను చెప్పి ముగిస్తాను. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయంలో యెరూషలేము గుమ్మాలు కాలిపోయాయి, యెరూషలేము గుమ్మాలు ప్రాకారములు కూలిపోయాయి, యెరూషలేము గుమ్మాలు కాలిపోయాయి. ఇలాంటి పరిస్థితులు ఆయన విన్నప్పుడు, నెహెమ్యా నెహెమ్యా గారు విన్నప్పుడు ఆయన దుఃఖంతో కొన్ని దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. కన్నీటితో కన్నీటితో ప్రార్థన చేశాడు. అయితే ఈయన ప్రార్థనలో ఉన్నటువంటి ప్రార్థన ఎవరికి చేస్తున్నాడు? దేవునికి చేస్తున్నాడు. ఎవరిని ఉద్దేశించి, ఎవరిని కలవాలనుకుని, ఎవరిని దయ పొందాలని ఆయన ప్రార్థన చేస్తున్నాడంటే, మొదటిగా దేవునికి ప్రార్థించినప్పుడు, దేవుని దయను పొందినప్పుడు అవతలి వాళ్ళు మన పట్ల దయ చూపుతారు. ఇక్కడ ఆయన చేసిన ప్రార్థన మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో, యెహోవా చెవియొగ్గి నీ దాసుడనైన నా మొర్రను నీ నామమును భయభక్తులతో ఘనపరచుట యందు ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచి ఈ మనుషుడు నా యందు దయచూపునట్లు అనుగ్రహించుమని నిన్ను బతిమాలుకొనుచున్నాను అని ప్రార్థించి తిని. నేను రాజునకు గిన్నె అందించేవాడనై ఉంటిని. నెహెమ్యా గారు రాజు దగ్గర ఈయన అర్తహషస్త అనేటువంటి రాజు. ఈ అర్తహషస్త అనేటువంటి రాజు ముందు ఆయన రాజు దగ్గర గిన్నె అందించేటువంటి, అంటే ఆ రోజుల్లో ద్రాక్షారసం ఏదైతే ఉందో ఆ ద్రాక్షారసపు గిన్నెను అందించే ఉద్యోగం ఆయన చేసేది, చిన్న ఉద్యోగం. ఆ ఉద్యోగం ఆ రోజుల్లో రాజు దగ్గర ఉద్యోగం చేయడం అంటే, రాజుగారి గిన్నె ఉద్యో గిన్నె అందించడం అంటే చాలా పెద్ద ఉద్యోగం అది, చాలా చిన్న, మనకి ఇక్కడ చూస్తే ఇప్పుడున్న కాలంలో అది చిన్న ఉద్యోగం లాగా ఉంటుంది, కానీ అది చాలా పెద్ద ఉద్యోగం. అయితే ఆయన ఎప్పుడైతే యెరూషలేము గుమ్మాలు కాలిపోయాయి, ప్రాకారాలు కూలిపోయాయని ఒక సహోదరుడు వచ్చి చెప్తే, ఆ మాటలు విని ఆయన బహుగా దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. ఇంతకీ ఆయనకున్న భారం ఏంటి, ఆయనకున్న ఆలోచన ఏంటంటే, తిరిగి నేను కూడా వెళ్ళి నేను కూడా వెళ్ళి ఆ యెరూషలేము కాలిపోయినటువంటి యెరూషలేము గుమ్మాలను నిలవబెట్టాలి, ప్రాకారాలని కట్టాలి. ఇది ఆయన మనసులో ఉన్న చింత, ఆయన మనసులో ఉన్న భారం. ఈ విషయాన్ని రాజుగారి దగ్గరికి చేరాలి అంటే డైరెక్ట్గా రాజుకు చెప్తే రాజు వినడు. రాజు దగ్గరికి వెళ్ళి నేరుగా చెప్తే వినడు. ఏ మనిషినైనా మనం చూడండి, నేరుగా వెళ్ళి ఎవరిని మనం ఏమడిగినా వారు చేయరు. ఇక్కడ దేవుని దేవుడు ఈ మనుష్యుడు అక్కడ రాశాడు, ఈ మనుష్యుడు నా యందు దయ చూపునట్లుగా అనుగ్రహించయా అని ఆయన ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థనలో నాలుగో వచనం నుండి మొదలు పెడితే పదకొండవ వచనం వరకు ఆయన ప్రార్థన, నెహెమ్యా గారి ప్రార్థన. ఆయన నేరుగా వెళ్తే, నేరుగా చెప్తే ఆయన స్పందించాడు. ఆయన ముందే ప్రార్థన చేస్తున్నాడు. వ్యక్తిగతంగా కొన్ని దినాలు ప్రార్థన చేశాడు. ఎంతకాలం చేశాడో తెలియదు, వారం చేశాడా పది రోజులు చేశాడా అనేది లేదు, కానీ కొన్ని దినములు అని రాస్తుంది. కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేశాడు. ఆయన మనుషుల ఎదుట కాదు ఆయన చేసింది, దేవుని ఎదుట చేశాడు. కాబట్టి ఏమని ప్రార్థించాడు అక్కడ అని మనం చూస్తే, ఈ మనుష్యుడు అంటే ఈ రాజుగారు నా యందు దయచూపాలి ప్రభువా, ఇదిగో నేను యెరూషలేము వెళ్ళాలి, యెరూషలేములో కాలిపోయినటువంటి గుమ్మాలు నిలవబెట్టాలి, యెరూషలేము ప్రాకాలు నేను కట్టాలి, నాకు ఆ శక్తి నువ్వు, నా ఆయన నా పట్ల దయచూపి నన్ను పంపేలా చెయ్యయ్యా, అక్కడికి నేను వెళ్ళేటట్లుగా చెయ్యయ్యా అని ఆయన ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసేటప్పుడు ఇక్కడ రాజుగారిని నేరుగా అడగలేదు, ఇంకెవరికి చెప్పలేదు ఆయన. ఆయన ప్రార్థన దేవునితో, దేవునితోనే ఆయన మనవి చేశాడు. అప్పుడు ప్రార్థన విన్న దేవుడు, ప్రార్థన విన్న దేవుడు ఒక రోజున ఆయన కొన్ని దినాలు సెలవు పెట్టి ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు అనుకుంటా. కాబట్టి ఈసారి ఏం చేశాడు, ఇక అది ముగించుకొని మళ్ళీ డ్యూటీలోకి వెళ్ళాడు. డ్యూటీలోకి వెళ్ళి మళ్ళీ రాజుగారికి గిన్నె అందిస్తూ ఉన్నాడు. అందిస్తున్నప్పుడు రాజుగారు నేరుగా ముఖంలో చూస్తారు వాళ్ళు ఎలా ఇస్తున్నారు గిన్నె అని. చూస్తే ఈయన ముఖం కొంచెం పీకిపోయినట్టు కనబడతా ఉంది. కనబడతా ఉంటే రాజుగారు అడిగాడు, ఏంటి నెహెమ్యా, నీ ముఖం ఏంటి ఎలా వాడిపోయింది, ఏమైంది, ఆరోగ్యం బాగోట్లేదా, అయినా నీకు వ్యాధులు అలాంటివి ఏమీ లేవు కదా, చాలా ఆరోగ్యవంతుడు కదా, ఎందుకు అలా ఉన్నావు అని అడిగాడు. భయపడిపోయాడు. ఎందుకంటే ఆ రోజుల్లో రాజు సముఖమునకు వెళ్ళినటువంటి వ్యక్తి, ఆ జాబ్ చేస్తున్న వ్యక్తి ఎలాంటి విచారంగా ఉన్నా రాజు చట్టాల ప్రకారంగా అతడు చంపబడతాడు. కాబట్టి వాళ్ళ ఫేస్ కూడా ఎలా ఉండాలంటే బ్రైట్గా కనబడాలి, వాళ్ళు సంతోషంగా ఆయనకి గిన్నె అందించాలి. మనమే కొన్నిసార్లు భోజనం పెడితే భార్య భోజనం ఏంది మొహం అట్లా విడి పెడుతున్నాం ఏంటి, అని బాధపడతాం మనం కదా. పిల్లలు విసుగు, మా పిల్లలు తిట్టుకుంటా పెడితే ఊరుకుంటారా? భార్య అలా అన్నం పెడితే మనం ఊరుకుంటాం? అట్లా రాజుగారి ముందు ఆ రోజుల్లో ఉన్న రాజ చట్టాల ప్రకారంగా రాజు సమ్ముఖానికి వెళ్ళినప్పుడు ఆ ఫేస్ వాల్యూ కనబడాలి. ఆయన చూడగానే వెంటనే పట్టేశాడు. ఏంటి అలా ఉన్నావు ఏంటి అన్నాడు. అంటే అయ్యా భయపడిపోయి ఆయన చాలా బాధ ఉందయ్యా నా మనసులో, చాలా చింత ఉంది, నాది నన్ను గురించిన చింత కాదు, నాకేమీ కాలేదు, నాకే బాధ లేదు, కానీ నా పితరులు నివసించిన పట్టణం యెరూషలేము ప్రాకారాలు ప్రాకారాలు కూలిపోయాయి, గుమ్మాలు కాలిపోయాయి, మరి మనసులో బాధ ఉండదయ్యా రాజుగారు? అవునా, మరి ఏం చేయాలి ఇప్పుడు, ఏమనుకుంటున్నావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడిగాడు. వెంటనే ఆయన జవాబు ఇవ్వలేదు. అని కొంచెం నాకు సమయం ఇవ్వండి, నేను చెప్తాను మళ్ళీ అని మళ్ళీ వెళ్ళి ప్రార్థన చేశాడు. దేవా ఏం చేయాలి? రాజుగారు అడిగాడు. నా మనసులో నేను చెప్పాను ఆయనకి, నువ్వు ఆయన హృదయాన్ని మార్చావు, ఆయన హృదయాన్ని తాకావు, ఆయన ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడిగాడు నన్ను. ఇప్పుడు నేనేం చెయ్యాలి, నన్ను ఏం చేయమంటావు చెప్పు అన్నాడు. ప్రభువా నేనేం చేయాలి ఇప్పుడు అని ఈయన మళ్ళీ దేవుణ్ణి అడుగుతున్నాడు. దేవుడు ఆయనకు మంచి ఆలోచన తలంపులు ఇచ్చాడు. నన్ను యూదా దేశానికి పంపించు, కొన్ని రోజులు సెలవు కావాలి నాకు. ఒకటి, నేను యూదా దేశానికి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు నదుల దగ్గర ఆ బోర్డర్ సెక్యూరిటీ ఉంటుంది, వాళ్ళు నా పట్ల ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదు. అలాగనే నాకు అక్కడ కావాల్సినటువంటి సామాగ్రి అంతా కావాలి అన్నప్పుడు అవన్నీ సమకూర్చాడు. ధనం ఇచ్చాడు, పర్మిషన్ ఇచ్చాడు, జీవో జారీ చేశాడు, అన్నీ ఇచ్చి ఆయన్ని పంపించాడు. నువ్వు వెళ్ళి కట్టేసి రమ్మన్నాడు. ఎంత అద్భుతం అండి. ఇక్కడ ఇంకా మనం చూస్తే ఎనిమిదవ వచనంలో ఏమంటున్నాడో చూద్దాం. పట్టణ ప్రాకారమునకును మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకు నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదును ఇయ్యుడని అడిగి తిని. ఇక్కడ అంటున్నాడు, నాకు మరి కలప కావాలి, ఆ కలప కోసం రాజుగారి యొక్క అడవులు కాసేటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తాకీదులు. అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాహస్తము కొలది రాజు నా మనవి ఆలకించాడు. ఎవరి హస్తం తోడుగా ఉంది? దేవుని కరుణాహస్తం ఆయనకి, నెహెమ్యా గారికి తోడుగా ఉందంట. ఆయన ఏం అడిగితే అది ఇచ్చాడు. దీనికి ముందు రాజు రాజు దగ్గరికి వెళ్ళి అడిగే ముందు, రాజు స్పందించటానికి ముందు ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ఫస్టే దేవునికే మనవి చేశాడు. కొన్ని దినాలు ఉపవాసమును ప్రార్థించాడు. దేవుని ఎదుటనే అడిగాడు. మనుషులకి ఎవ్వరికీ చెప్పలేదు. మనుషులకి చెప్తే అయ్యే పని కాదు అది. లేకపోతే అంత పెద్ద వర్క్ చేయాలి అంటే యాభై రెండు రోజుల్లో ఆ పట్టణ ప్రాకారాలు కట్టాలి, గుమ్మాలు నిలవబెట్టాలి. అదొక పెద్ద వర్క్, చాలా పెద్ద వర్క్, చిన్నది కాదు అది, చాలా పెద్దది. దానికి మెటీరియల్ కావాలి, దానికి కలప కావాలి, వర్కర్స్ అంటే అక్కడ చూసుకుంటాడు ఆయన. ఈ మధ్యలో ఎంతమంది ఆటంకంగా అడ్డుపడే వాళ్ళు ఉన్నారు, చాలామంది అడ్డుపడే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు యూదులు, ఆ రోజుల్లో బానిసలు. అప్పుడు వీళ్ళు ఈ అధికారం క్రింద ఉన్నారు, బబులోనీయులు పారసీకుల యొక్క అధికారం క్రింద ఉన్నారు. కనుక ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు అతని హృదయాన్ని తాకాడు. దేవుని కరుణాహస్తము రాజు అయిన అర్తహషస్తను తాకింది. అన్ని ఆటంకాలన్నీ తొలగించబడ్డాయి, అద్భుతం జరిగింది. ఈ రోజున మనం మరి చూడండి, దేవుడు నెహెమ్యా యొక్క భారం చూశాడు, నెహెమ్యా యొక్క చింతను చూశాడు, నెహెమ్యా హృదయంలో ఉన్న ఆవేదన దేవుడు చూశాడు. అతను ఏం చేయాలనుకున్నాడో దాన్ని చేయడానికి దేవుడు ఈ నెహెమ్యా గారి టైంలో ఉన్నటువంటి రాజు అయిన అర్తహషస్త హృదయాన్ని మార్చిన దేవుడు మన జీవితాల్లో కూడా ఆయన తన కరుణాహస్తాన్ని చాపుతాడు. అయితే మనం ఎవరికి చేస్తున్నాం, ఏం ప్రార్థనలు చేస్తున్నాం, మనం ఎలాంటి ప్రార్థనలు చేస్తున్నాం అనేది మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే భక్తుడైన కోరహ కోరహ కుమారులు, దేవా నేను నీతోనే నీతోనే మనవి చేయుచున్నాను, నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొంటుందయ్యా, నేను నీతోనే ప్రార్థన చేస్తున్నాను. నెహెమ్యా గారు ఎవరితో ప్రార్థన చేశాడు? దేవునితోనే ప్రార్థించాడు. ప్రార్థన అనగానే దేవుడితో మాట్లాడటం, మనుషులు మనుషుల గురించి మాట్లాడటం కాదు, మనుషులు వినాలని మాట్లాడటం కాదు. మన హృదయాల్లో ఉన్న బాధని, మన హృదయంలో ఉన్నటువంటి భారాన్ని, మన హృదయంలో ఉన్న చింతను చూసేవాడు దేవుడు. కాబట్టి మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అంటాడు కదా వాక్యంలో. కాబట్టి ఉదయకాలంలో ప్రియ సహోదరి సహోదరులారా, మనం మన ప్రార్థనలు ఎలా ఉన్నాయి అనేది, దేవుడు సర్వశక్తి గలవాడు, కానీ మన ప్రార్థనలు నెరవేరట్లేదు. కారణం కారణం ఒకసారి ఆలోచన చేస్తే ఎంతో బాగుంటుంది. మనం ఎలా చేస్తున్నాము అనేది. ఒకవేళ కొన్నిసార్లు నీకు ప్రార్థన చేయటం రావట్లేదు అనుకో, మనం చేయాల్సింది, ప్రభువా, శిష్యులు కూడా ప్రార్థన చేశారు ఏమని, నాకు ప్రార్థన చేయటం రాదు ప్రభువా, మాకు నేర్పించండి అని కూడా అడిగారు. అలా కూడా మీరు చేయొచ్చు ఒకవేళ రాకపోతే. అది ఒక గొప్ప విద్య ఏమీ కాదు. దేవుడు ఇస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆ నడిపింపుని ఇస్తాడు ఆయనకు అప్పగించుకుంటే. నాకు రావట్లేదు ప్రభువా అని అన్నప్పుడు నాకు నేర్పించయ్యా అంటే ఆయన నేర్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ ఆయన నేర్పిస్తున్నా, పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఆ నడిపింపునిస్తున్న దానికి లోబడకుండా మన మన స్టైల్లోనే, మన ప్రత్యేకతలోనే నేను ఇలాగనే చేస్తాను అని మనం చేసినట్లయితే ఎల్లప్పుడూ ఆ ప్రార్థన విధానం మారదు.
అలా కాకుండా పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకుని నాకు నేర్పించయ్యా అని శిష్యులు అడిగారు కదా, యేసయ్యని అడిగారు. అట్లాగా చేయండి, అలా చేయండి. చాలా చక్కగా దేవుడు మీకు నడిపింపునిస్తాడు. మీ భారం చూస్తాడు, మనందరి భారం చూస్తాడు, నీ నా మనసులో ఉన్న ఆవేదన చూస్తాడు, చింతన చూస్తాడు. కానీ ఫ్రస్ట్రేషన్తో ప్రార్థనలు చేయొద్దు. ఎవరితోనూ ఎవరిని ఉద్దేశించి చేయొద్దు, ఎవరో వినాలని చేయొద్దు, ఒకళ్ళ మీద ఆక్షేపణలు చేయొద్దు, ఆరోపణలు చేయొద్దు. నువ్వు ఎంతకాలం చేసినా దానివల్ల ప్రయోజనం చేకూరదు. ఏ బాధ ఉన్నా మనసులో దాన్ని దేవునికి చెప్పాలి. ఒకవేళ నీకు అలాంటి వ్యక్తులు నీకు తారసపడ్డప్పుడు, ఇబ్బందికరంగా అనిపించినప్పుడు దాన్ని వ్యక్తిగతంగా దేవునికి చెప్పు, దేవుడు దాన్ని చూస్తాడు. కానీ నలుగురిలో ఉన్నప్పుడు, ఆ సంఘంలో ఉన్నప్పుడు, పది మందిలో ఉన్నప్పుడు మన ప్రార్థన విధానం మారాలి. కనుక దేవా నేను నీతోనే మనవి చేయుచున్నాను, మనం ఆయనతోనే చెయ్యాలి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, జీవము గల యేసయ్య, మీ పాదాలు కృతజ్ఞతాస్తుతులు తండ్రి. ఇదిగో నాయన, ఈ ఉదయకాల సమయంలో నిన్ను స్తుతించేటువంటి భాగ్యము, నిన్ను నాయన ఘనపరిచేటువంటి భాగ్యము, నిన్ను దర్శించుకుని నీ మందిరంలో నీ సన్నిధిలో మేము ప్రార్థించుటకు మాకిచ్చిన ఈ ఉదయకాలపు సదావకాశాన్ని బట్టి తండ్రి స్తుతులు నాయన. ఎందరో ప్రభా ఈ ఈ సమయంలో మరి లేరు నాయన. మాకైతే ఒక సూర్యోదయాన్ని మేము చూడగలిగే భాగ్యం నాకును మా అందరికీ ఇచ్చినందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నీవు నాయన ప్రేమగల దేవుడు అయ్యా, మంచివాడవు తండ్రి, మమ్మలను ప్రేమించిన వాడవు. ప్రేమించి మీ ప్రేమ ఎలా వెల్లడి చేశారంటే మీకోసము మా కోసము నీ నీవు కల్వరి సిలువలో ప్రాణం అర్పించటం ద్వారా నీ ప్రేమను వెల్లడి చేశారు. మీ రక్తమును చిందించుట ద్వారా మమ్మల్ని విమోచించారు ప్రభువా. ఇంత గొప్ప భాగ్యం కొరకై స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. మేము నీ సొత్తు, నీ స్వాస్థ్యంగా మేము ఉన్నామయ్యా. అయ్యా కృతజ్ఞతాస్తుతులయ్యా, కృతజ్ఞతాస్తుతులు. ఈ దినమంతా మీరు మాతో కూడా ఉండి సహాయం చేయండి. ఈ దినమంతా మీ బలమును శక్తినివ్వండి ప్రభా. మీకు స్తోత్రాలు. మా పనుల్లో, ఉద్యోగాల్లో, బిజినెస్ల్లో మీరు తోడై ఉండండి, కృప చూపండి తండ్రి. నెహెమ్యా గారి జీవితంలో ఆయన ప్రార్థించినప్పుడు ప్రార్థన విని రాజు హృదయాన్ని మార్చిన దేవుడు అయ్యా. నీ కరుణాహస్తం నెహెమ్యాకు తోడుగా ఉంచినారు ప్రభువా. అట్లాగే మా జీవితాల్లో కూడా నీ కరుణాహస్తము తోడుగా లేకపోతే మేమేమి చేయలేమయ్యా నాయనా. భక్తులైన కోరాహు కుమారులు, దేవా నీతోనే నా మనవి చేయుచున్నాను, నేను ఉదయకాలమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొంటది అని చెప్పాడు. అట్లా మేము నీతోనే మనవి చేసేవారంగా కృప చూపండి తండ్రి. కొన్నిసార్లు మేము ఫ్రస్ట్రేషన్తో ప్రార్థన చేస్తున్నాం. కొన్నిసార్లు ప్రభువా మా అవసరాలు అక్కర్లు ఎవరో వినాలని ఎవరో చూడాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. తెలియకయ్యా మేము చేస్తున్నవి, ఎరుగకయ్యే మేము చేస్తున్నాం అట్లాంటి ప్రార్థనలు. మమ్మలను క్షమించండి తండ్రి. ఇతరుల మీద ఉన్న బాధను ప్రార్థనలో వ్యక్తం చేస్తూ పది మందిలో ఉండగా ఇలాంటి పొరపాట్లు మేము చేస్తూ ఉన్నామయ్యా, మమ్మల్ని క్షమించండి అయ్యా. మేము మా ప్రార్థనా విధానాన్ని మీ ఆత్మ సహాయం ద్వారా మార్చండి ప్రభువా. పరిశుద్ధాత్మదేవ, యుక్తంగా ఎలా చేయాలో మాకు తెలియదయ్యా ప్రార్థన. అటువంటి యుక్తమైన ప్రార్థన మాకు నేర్పించండి, నడిపింపునివ్వండి అయ్యా. అయ్యా నాయన, ఆనాడు శిష్యులు అడిగారు, ప్రభువా మాకు ప్రార్థన చేయడం నేర్పించు అని. నాయన అలాగనే మా జీవితాల్లో మేము యుక్తముగా తండ్రి మీరు ఎలా మేము ప్రార్థిస్తే స్పందిస్తామో నెహెమ్యాలాగా ప్రభువా మేము అలా చేయగలిగేటువంటి పరిస్థితులు మాకు ఇవ్వండి. కొన్నిసార్లు ఏవేవో చేస్తా ఉన్నాం, దానివల్ల చాలా ఏళ్ళు వేస్ట్ అయిపోతూ ఉంది, జవాబు రావట్లేదు నాయన. ఎంత ప్రార్థిస్తున్నా పరిస్థితులు మారట్లేదు, కుటుంబాల్లో పరిస్థితులు నాయన అలాగనే ఉండిపోతున్నాయి. మాకు సహాయం చేయి తండ్రి, మాకు సహాయం చేయండి, మమ్మలను బలపరచండి ప్రభువా, మార్పు చేయండి అయ్యా, మా ప్రార్థనలలో మార్పు తీసుకురండి, సహాయం చేయండి. శక్తివంతమైన ఉజ్జీవముతో కూడిన బలముతో కూడిన ప్రార్థనలు మేము చేయగలిగే భాగ్యం నాకును మా అందరికీ మీరు ప్రసాదించండి. ఈ దినమంతా మీ తోడు సహాయాన్ని ఇవ్వండి అయ్యా. అయ్యా అలాగనే మరి పన్నెండో తారీఖు జరిగేటువంటి నాయన మ్యారేజ్ విషయంలో ప్రార్థిస్తున్నాం. నాయన టాము వివాహ విషయంలో మీరు కృప చూపండి, మీ దయ రానివ్వండి ప్రభువా. ఘనంగా వివాహాన్ని జరిగించి మీరు మహిమ పొందమని నా తండ్రి మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. చేరువచ్చిన ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. నా యొక్క నీ సన్నిధిలో ప్రభువా ఇదిగో నా ప్రాణ ఆత్మ శరీరాన్ని సమర్పించుకుంటున్నాను అయ్యా. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయండి ప్రభువా. అయ్యా వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా నా నోటికి చిక్క ఉంచండి. యథార్థ హృదయుడినై నిర్దోషమైన హృదయముతో నిన్ను సేవించేవానిగా, నిన్ను ప్రభువా ఘనపరిచేవానిగా నన్ను చేయండి నాయన. నా శరీరాన్ని నా ప్రాణాన్ని నీకు అర్పిస్తూ నాయన నీ కొరకు జీవించే భాగ్యం మాకు దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.